హాయ్ అండి, welcome to Devi cooking world. ఈరోజు నేను మేకలో ఉండే గుండెకాయని నెక్స్ట్ చిల్లీతోని కూర వండుతున్నాను. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇది ఎలా చేయాలో ప్రాసెస్ అంతా నేను చూపిస్తాను. ఈ కూర అయితే మాత్రం సూపర్ ఉంటుంది అనమాట. దానికోసం ముందుగానే ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు అయితే కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. అలాగే మూకుడు పెట్టుకొని అందులో ఆయిల్ అయితే వేసుకోవాలి. తగినంత ఆయిల్ వేసుకోవాలన్నమాట కూరకు సరిపడా. ఆయిల్ అయితే హీట్ అయిన తర్వాత అందులోనే ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు కట్ చేసుకొని ఉంచుకున్నాం కదా, అవి కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు చిన్న ముక్కల కింద కట్ చేసుకుంటే తొందరగా వేగిపోతాయి అన్నమాట.
ఇది ఏంటిది? కిళ్ళి.
కిళ్ళి అది,
ఇది కిళ్ళి, ఇది గుండెకాయ.
ఇది గుండెకాయ, మేక గుండెకాయ.
మేక గుండెకాయ, మేక కిళ్ళి సామాన్లు అన్నమాట.
ఇప్పుడు ఇవి కట్ చేసుకోవాలా?
ఇది కట్ చేసుకోవాలి.
ఓకే, కట్ చేసి కడిగేసి చూపించు.
కడిగేసి కత్తి పెడితే కోతం సులువుగా ఉంటుంది కదా. బెడ్ పడుతుందమ్మ ఇది. రక్తం పళ్ళు గిళ్ళు తినక్కర్లేదు, నెలకు రెండు సార్లు తింటే చాలట. ఆడు బాబాయ్ చెప్తున్నాడు కదా వంటలోడు వంటలోడు ఏం పంచి పరమాణాలు తినక్కర్లేదు అట్ట. మరి చూసావా?
ఒక గిన్నెలో అయితే వేడి నీళ్ళు పెట్టుకున్నాను. ఎందుకంటే ఇది కట్ చేస్తున్నప్పుడు అందులో ఉన్న బ్లడ్ అయితే బయటకు వచ్చేస్తుంది కదా, అందుకని అవి రాకుండా వేడి నీళ్ళతో కడుక్కుంటే కనుక బ్లడ్ అయితే ఆగిపోతుందని కాస్త వేడి నీళ్ళు అయితే వేసుకొని కడిగేసుకున్నాము. వీటిని శుభ్రంగాను ఉప్పు పసుపు వేసుకొని కడిగేసుకుంటే నీసు వాసన రాకుండా ఉంటుంది. అందుకని ఉప్పు పసుపు కూడా వేసుకొని అలాగే కొంచెం పెరుగు కూడా వేసుకుంటే వాసన రాకుండా ఉంటుందన్నమాట. వేసుకొని శుభ్రంగా కడిగేసుకొని పక్కనైతే పెట్టేసుకోవాలి. ఉల్లిపాయలు అయితే ఫ్రై అయినాయి లేదో చూద్దాము. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిపోయినాయి కాబట్టి ఇప్పుడు ఇందులోనే ఇప్పుడు ముందుగా కడిగి ఉంచుకున్నాం కదా మనం మేక గుండెకాయని, నెక్స్ట్ కిల్ టిల్లీని అది కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. మేమైతే tilli అంటాము, కొంతమంది కిల్లి అని కూడా అంటారు. మీరైతే ఏమంటారో కామెంట్ చేయండి. ఇవి కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవి ఫ్రై అయ్యేంత వరకు అటు ఇటు కదుపుతూ ఉండాలి. అప్పుడే ఈవెన్గా బాగా కుక్ అవుతాయి అన్నమాట. సిమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకుంటూ ఉండాలి. అందులోనే కాస్త పసుపు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి అన్నమాట.
కలిపేసుకున్నాక ఫ్రెష్గా ఆడుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఒక స్పూన్ అయితే సరిపోతుంది. వేసుకొని బాగా కలిపేసుకోవాలి. రుచికి సరిపోయే ఉప్పు అయితే వేసుకోవాలి. మేము కళ్ళుప్పు అయితే వేసుకుంటున్నాము. వేసుకున్న తర్వాత ఇవి కూడా కలిసే విధంగా కలిపేసుకోవాలి. ఉప్పు కూరలో కలిసిపోయే విధంగా కలిపేసుకున్న తర్వాత అందులో కారం కూడా వేసుకోవాలి. కారం ఎక్కువ తినేవాళ్ళు టేస్ట్ చూసుకొని వేసుకోండి. మేమైతే సమానంగా తింటాం కాబట్టి కారం అయితే రెండు స్పూన్లు అయితే వేసుకొని ఇది కూడా కలిపేసుకుంటున్నాము. కూరలోని బాగా ఫ్రై చేసుకుంటేనే కూర ఎప్పుడైనా బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఇందులోనే గరం మసాలా పేస్ట్ కూడా వేసేసుకోవాలి. ఇది ఇంట్లో తయారు చేసుకున్నది, పౌడర్ అయితే వేసుకుంటలేదు, మేము పేస్ట్ కింద తయారు చేసుకొని అదైతే వేస్తున్నాను. కూర చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ మసాలా అయితే వేసుకున్నాం కదా, అది కూడా కలిసే విధంగా బాగా కలిపేసుకోవాలన్నమాట. కొంతమంది కూర లాస్ట్లో వేస్తారు, అలా కన్నా ఇలా ముందుగానే వేసుకుంటే ఘాటు అది పోతుంది. అందుకని టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. బాగా కలిపేసుకున్న తర్వాత తగినంత వాటర్ కూడా వేసేసుకోవాలి. ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు కూర అయితే ఎంచుకోవాలి, చాలా బాగుంటుంది. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం. బాయ్. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.